Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వచ్చి తాటి బెల్లం nuvvula laddu. దానికి కావాల్సింది ఒక కప్పు నువ్వులు. ఒక బాండీలో నువ్వులు వేసుకొని సన్న సెగ మీద వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. ఒక కప్పు తాటి బెల్లము. ఇప్పుడు మిక్సీలో ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అనమాట. ఇప్పుడు యాలుక్కాయలు కొన్ని, వేయించి చల్లారబెట్టిన నువ్వులు కూడా తీసుకొని మిక్సీలో వేసి మిక్సీ జార్ చేసేయండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. ఈ నువ్వులు తాటి బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకొని, ఒక గిన్నెలో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని కలుపుకోండి. తాటి బెల్లంలో ఈ ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత ఉన్నవారు, ఐరన్ తక్కువగా ఉన్నవారు వేయించిన నువ్వుల లడ్డుని రోజుకు ఒకటి తీసుకుంటే మంచిది. ముఖ్యంగా స్త్రీలకి, పిల్లలకి చాలా మంచిది. ఆరోగ్యకరమైన నువ్వులు తాటి బెల్లంల లడ్డు రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ అమ్మా, thank you.